Hi అండి, Manjula Sonu World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు నేను చూపిస్తున్నాను, ఇక్కడ బెంగళూరులో మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర బ్యాంగిల్స్ వేస్తున్నారు హ్యాండ్కి. ఇది పసుపు దంచే రోజున అందరినీ పిలిచి గాజులు వేస్తున్నారు. అందరూ వేసుకోవచ్చు, ఫ్రీ అన్నమాట. అది వాళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళు గాజులు వేసి భోజనం తినిపించి పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తారండి. చాలా బాగుంటుంది చేతికి గాజులు వేయడం అంటే, ముత్తైదుకి మెయిన్ కదండి. చూడండి, రకరకాల గాజులు ఎవరి సైజుకి వాళ్ళకు తగినట్టు గాజులు తీసుకొచ్చి అక్కడ సాంప్రదాయం ప్రకారం ఆ బెంగళూరులో వాళ్ళు వేస్తారన్నమాట, చేతికి వేస్తారు. చాలా బాగుంటుంది. నాకు కూడా వేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది, చూసేయండి. ఇప్పుడు నాకేస్తున్నారు చూడండి తను. నాది 210 అండి సైజు, తను వేస్తున్నారు. అది ఎవరు వాళ్ళు వేసుకోకూడదంట, అది వాళ్ళే వేయాలి. తను పెద్ద పెద్ద మనిషి, వాళ్ళే వేయాలంట గాజులు. కాబట్టి వాళ్ళే ఇటు 18 అటు 18. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, గాజులు 2 డజన్లు అలా తీసుకోవడం కాదండి, 18 18 వేసుకోవాలంట ముత్తైదువులు. నాకు తను 18 18 తర్వాత బ్లాక్ గాజులు వేస్తారు, దిష్టి తగలకుండా. ఏం కావాలంటే అది వేసుకోవచ్చు. చూసారా, లేడీస్ అందరూ ఉన్నారు. నాకు వేస్తున్నారు చూడండి, గాజులు వేస్తున్నారు తను. చాలా బాగుంటుంది. ఎవరు కావాలంటే వాళ్ళకి, అందరూ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అండి అది, పర్మిషన్ తీసుకునే చేస్తున్నాను నేను. గాజులు వేస్తున్నారు. తను అంటుంది, మా చూపించు మొత్తం చూపించు అని అంటున్నా. మనకి ఏ గాజులు కావాలంటే ఆ సైజు, ఎలాంటి కావాలంటే అలాగా వేసుకోవచ్చు. మ్యారేజ్ అంటే కాబట్టి గ్రీన్ అండ్ రెడ్ ఆ కాంబినేషనే ఉంటుంది కాబట్టి అదే ప్రిఫర్ చేస్తారు చాలామంది. అందరూ అలాగా కూర్చొని గాజులు వేసుకొని కింద పసుపు కుంకుమ పెట్టుకొని భోజనాలు చేసి పంపిస్తారండి. అది కూడా పెడతా, అది కూడా ఉంది, చూసేయండి. చూడండి, గాజులు వేస్తున్నారు. అక్కడ కూర్చున్నాను నేను. తను అక్కడ గాజులు వేస్తున్నారు. పసుపు దంచుతున్నారండి ఈరోజు. పసుపు దంచే కార్యక్రమము ప్లస్ గాజులు. మన సైడ్ వచ్చి ఓన్లీ పసుపు దంచేసి మామూలుగా తాంబూలం తీసుకొని వెళ్తారు. బెంగళూరులో అలా కాదండి, అది ట్రెడిషనల్ అన్నమాట. వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయ్యే వరకు మనం గాజులను తీయకూడదు. అలా గాజులు నిండుగా గాజులు వేసి పంపిస్తారు చేతులకి, రెండు చేతులకి గాజులు. అతను చూడని మొక్కుతుంది. అదే అండి మన ట్రెడిషనల్ అంటే అదే మరి. రెండు చేతులకి నిండుగా వేసేసి, రెండు చేతులకి నిండుగా వేసేసి పంపిస్తారు. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా గాజులు వేయించుకోవడానికే వచ్చారు.
ఉండదు అనేది కాదు, అక్కడ అన్ని రకాల గాజులు ఉంటాయి, అందరూ ఉంటారు. వేసేసుకొని నిండుగా ఆ చేతికి ఈ చేతికి నిండుగా వేయించుకొని, అటు బ్లాక్ ఇటు ఫ్రంట్లో బ్లాక్ గాజులు వేస్తారు. దిష్టి చుక్క అన్నమాట. వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉంది కాబట్టి అలాగా పిలిచారు నన్ను. వాళ్ళు పిలిచి మంచిగా నాకు చాలా నచ్చిందండి. నేను ఫస్ట్ టైం, నాకు ఫస్ట్ టైం అండి ఇది. నాకెవరు కూడా ఇలాగా గాజులు, నేను బెంగళూరులో మ్యారేజ్కి వెళ్ళాను కానీ గాజులు వేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అందరి చేతులకు కూడా చూడండి చాలా నిండుగా, అందరి చేతులకు కూడా చాలా నిండుగా ఉన్నాయి గాజులు, చాలా బాగున్నాయి. అక్కడ పసుపు కుంకుమ ఇచ్చే వాళ్ళు కూర్చున్నారు. తాంబూలాలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నేను వేసుకున్నాను చూడండి, చూపిస్తున్నాను మీకు. నిండుగా అలాగా వేస్తారన్నమాట, నిండుగా వేసేస్తారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. తర్వాత ఇక్కడ భోజనాలు పెడుతున్నారండి. Thank you అండి.